శ్రీరాముడి వివాహం తర్వాత జరిగిన ఘట్టాలన్నీ అయోధ్యలోనే జరిగాయి. కోసల రాజ్యానికి రాజధాని అయోధ్య. అతి ముఖ్యమైన ఘటనలు అయోధ్యలోనే జరిగాయి. వాటిలో దశరథుడి మరణం, సీతారామలక్ష్మణుల అరణ్యవాసం, ఈ రెండు ప్రధానమైన ఘట్టాలు అయోధ్య కేంద్రంగానే జరిగాయి. అయోధ్య అంటే ఎవరూ యుద్ధంలో గెలవలేనిదని అర్థం. అలాగే రామాయణంలో 6 కాండలుంటే వాటిలో 5 కాండల్లో యుద్ధాలు జరిగాయి. బాలకాండలో రాముడు తాటకి, మారీచ, సుబాహులతో యుద్ధం చేశాడు. అరణ్యకాండలోనూ రాక్షసులతో రామలక్ష్మణులు యుద్ధాలు చేశారు. కిష్కిందకాండలో వాలి సుగ్రీవుల యుద్ధం జరిగింది. సుందరకాండలో హనుమంతుల వారు లంకానగరంలో రాక్షసులతో పెద్ద యుద్ధమే చేశారు. ఇక చివరి కాండ అయిన యుద్ధకాండ అంతా యుద్ధమే. అయితే ఒక్క అయోధ్యకాండలో మాత్రమే యుద్ధం లేదు. యుద్ధం లేని కాండ కాబట్టి అయోధ్యకాండ అనే పేరు ఈ కాండకు సరిగ్గా సరిపోతుందని రామాయణాన్ని విశ్లేషించిన ఎంతో మంది పెద్దలు చెప్తుంటారు. యుద్ధం లేకపోయినా ఈ కాండలో ప్రతి పాత్ర ఆలోచనలతో యుద్ధం చేస్తుంటాయి. అలా రామాయణాన్ని మలుపు తిప్పిన కీలక ఘట్టాలు జరిగిన అయోధ్య పేరుతో ఉన్న ఈ కాండలో గాథను వివరంగా తెలుసుకుందాము.